రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఇంటింటికి వెళ్లి ప్రజావసరాలు తెలుసుకుని కూటమి లక్ష్యాలను వివరించే సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమానికి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ కంకిపాడు మండలం చలివేంద్రపాలెంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ రాబోయే ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి అరవై లక్షల రూపాయలు గ్రామాభివృద్ధికి కేటాయిస్తామని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావించి గ్రామాల అభివృద్ధికి పెద్ద పీట వేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోడె ప్రసాద్, కంకిపాడు ఎంపీడీఓ పి అనూష, కంకిపాడు వ్యవసాయ అధికారి Usharani, M R O Bhavannarayana, Kankipadu market yard chairman Kankipadu market yard chairman Anne Dhanarama Koteswararao, Chalimendrapalem sarpanch Bommareddy Sivanagireddy తదితరులు హాజరయ్యారు.
మన బందర్ రోడ్ సైడ్ కట్ట మీద ఉంటున్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా అప్లై చేయించేయమన్నాను. ఇంకా ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా కానీ వాటిని కూడా అప్లై చేసేస్తారు. ఈసారి ఇంటి స్థలాలు ఇచ్చేటప్పుడు ఇళ్ల స్థలాలు లే లేకుండా కాలువ కట్టల పైన ఎవరైతే ఉంటున్నారో, ఇంకా బందర్ రోడ్ సైడ్ కూడా ఉన్నారు, ఈ చలివేంద్రపాలెం బోర్డర్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుతో కూడా పెట్టించేసింది. ఇక ఎంక్రోచ్మెంట్స్ అనేది లేకుండా ఒక గ్రామం అంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చెందినట్టుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో దాదాపుగా గ్రామాలన్నిటికీ దాదాపు నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది. ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు, దాదాపు తొంభై తొమ్మిది శాతం పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల పంచాయతీరాజ్ రోడ్లు కానీ, అధ్వానంగా ఉన్న రోడ్లు కానీ కొన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. ఇంకా కొన్ని నిధులు కేటాయించడం, టెండర్లు పిలవటం కూడా జరిగింది. కొన్ని రోడ్లు అవి కూడా త్వరలోనే ప్రారంభమవుతాయి. పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా సుమారుగా పిఆర్ నిధులే పెనమలూరు మండలంలో సుమారుగా మూడు నాలుగు కోట్ల రూపాయల దాకా నిధులు కేటాయించి టెండర్లు పిలవటం జరిగింది. ఆ పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. గ్రామంలో అంతర్గత రోడ్లన్నీ కూడా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇంకా మరే ఇతర సమస్య లేదు, ఈ గ్రామంలో పూర్తి స్థాయి అభివృద్ధి చెందింది అనే విధంగా నిధులన్నీ కేటాయించి నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి పూర్తి చేస్తాం. గ్రామంలో ఇక మీరు చేసుకోవాల్సింది రోడ్ల పక్కన చెట్లు నాటుకొనటం, ప్రతి ఇంట్లో వాడుకునే చెత్త ఒక చోటకి తీసుకెళ్లి వీధుల్లో పడేయకుండా బైఫర్కేషన్ చేసి ఎరువుగా వాడే చెత్తనేమో ఎరువుగా తయారు చేసి మిగిలిందంతా ప్లాస్టిక్ నంతా కూడా మరి అమ్మేసుకుంటే అది ఒక ఆదాయం లాగా కూడా ఉపయోగపడే విధంగా, అంటే పంచాయతీ పంచాయతీకి వచ్చే ఆదాయం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కానీ, ఇళ్ల ఇళ్ల పనులు కానీ, కేవలం గ్రామంలో లైట్లకి, మంచినీరుకి, మురుగునీరుకి, పారుదలకి వీటికి మాత్రమే ఖర్చు పెట్టుకునే విధంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి ఈ నాలుగు సంవత్సరాల్లో చేసి చూపిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే నియోజకవర్గం అంటే మన జిల్లాలో పెద్ద నియోజకవర్గం పెనమలూరు, తాడిగడప మున్సిపాలిటీ సుమారుగా లక్షన్నర జనాభా, మూడు మూడు లక్షల జనాభా, లక్షన్నర ఓట్లు ఉన్నారు. పెనమలూరు మండలం వచ్చి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. వీటన్నిటినీ ఉయ్యూరు మున్సిపాలిటీ పూర్తి స్థాయిలో అక్కడ ఇక్కడ కూడా ఇంకా గ్రామాలే చాలా బాగున్నాయి. మున్సిపాలిటీలో అయితే ఇంకా చాలా నిధులు అవసరం ఉంది. చాలా చోట్ల రోడ్డులు లేవు, డ్రైనేజీలు లేవు. ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దాదాపుగా ఈ సంవత్సరన్నర కాలంలో తాడిగడప మున్సిపాలిటీలోనే వంద కోట్ల రూపాయల అభివృద్ధి కొన్ని పనులు పూర్తి చేసుకున్నాం, కొన్ని పనులు మొదలు పెట్టాల్సి ఉంది. దాదాపు విజయవాడ నగరంలో కలిసిపోయే విధంగా గంగూరు దాకా మొత్తం కూడా కలిసిపోయే విధంగా అభివృద్ధి జరగబోతా ఉంది. బందర్ రోడ్డు కూడా సిక్స్ లైన్ శాంక్షన్ అయింది. గంగూరు దాకా సిక్స్ లైను, గంగూరు నుంచి కానూరు దాకా సర్వీస్ రోడ్లతోటి ఇవన్నీ కూడా కేవలం ఒక సంవత్సర కాలంలో చంద్రబాబు గారి యొక్క ముందు చూపు వలన కేంద్ర ప్రభుత్వంతో మరి కూటమి ప్రభుత్వం ఉండటంతో ఇవన్నీ కూడా సాధ్యమైంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో సంక్షేమం చేశాము అని చెప్పి అభివృద్ధి అనేది ఎక్కడా కూడా కనిపించలే. ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా మరి రాష్ట్రంలో అభివృద్ధి అనేది చేసుకుంటూ పెట్టుబడులను ఆహ్వానిస్తూ పరిశ్రమలు స్థాపించుకుంటూ మరి ఆదాయాన్ని పెంచుకొని సంక్షేమం అలాగే అభివృద్ధి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరందరూ కూడా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, రైతులందరూ వేసిన రోడ్లన్నీ కూడా దమ్ము చక్రాలతో తొక్కించకుండా ఉండటం, అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా వినియోగించుకొని మీరందరూ కూడా ఆనందంగా ఉండాలనేదే ముఖ్యమంత్రి గారి కోరిక అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాదాపుగా ఈ ఊర్లో ఇంకొక యాభై అరవై లక్షలు ఖర్చు పెడితే వేరే పని కూడా ఏమి ఉండదు. రాజకీయాలకు అతీతంగా ప్రతి గ్రామం కూడా రాజకీయాలు అనేది ఎన్నికల సమయంలోనే, మిగిలిన సమయంలో నియోజకవర్గ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చూసుకుంటాం. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ నాలుగు సంవత్సరాల్లో మీ ఊరిని అభివృద్ధి చేసి మీకు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.